ప్రభునందు ప్రియ శ్రోతలారా, యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. మన ఆత్మీయ మేలు కొరకే ఈ దిన వాక్యము కీర్తనల గ్రంథము నుండి ఒకటవ కీర్తన రెండవ చరణం. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు అని భక్తుడు సెలవిస్తూ ఉన్నాడు. ప్రభువు వాక్యము అనుదినము దినదినము మనం ధ్యానించాలి. అట్లాగుని దేవుని యొక్క వాక్యము ధ్యానించటం వలన మన ఆత్మీయ జీవితం ఎంతో బలంగా ఉంటుందట. అంతేకాకుండా వాక్యంలో ఈ మూడవ చరణములో అతడు చేయనదంతయు అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టువలె నుండును, అతడు చేయునదంతయు సఫలమగును అని చెప్తూ ఉన్నాడు. దేవుని యొక్క వాక్యం చదవటం వల్ల మనకు కలిగే గొప్ప ప్రయోజనం ఏమైంది అనంటే, మనము నిత్యము కూడా ఫలించే చెట్టు వలె, అనేకుల కొరకు ఫలించే చెట్టు వలె, పచ్చని చెట్టు వలె, ఒలివ మొక్క వలె మనము ఉంటాం. అంతేకాకుండా మనం చేయునదంతయు సఫలమవుతూ ఉందని, మనం ఏ పని చేసినా అందులో విజయాన్ని సాధిస్తామని, మనం ఏ పని చేసినా అందులో గొప్ప ఆశీర్వాదాన్ని పొందుతామని, మనము సంపాదించే ప్రతి రూపాయి అక్కడికొస్తుందని, మనము అన్ని విషయాల్లోనూ కూడా ఆత్మీయంగా ఎదుగుతామని, అనేకులకు మాదిరిగాను అనేకులకు ఆశీర్వాదకరంగాను దేవుని యొక్క గొప్ప మహిమను పొందే వ్యక్తులుగాను ఉంటామని ఇక్కడ భక్తుడు సెలవిస్తూ ఉన్నాడు. ఇవన్నీ జరగాలి అనంటే అనుదినము దేవుని యొక్క వాక్యాన్ని మనము చదివేవారమై దానిని జాగ్రత్తగా పరిశీలనగా మన బ్రతుకును మార్చుకునే వారమై ఉండాలి. దేవుని యొక్క వాక్యం చదవటం వల్ల కలిగే మరొక గొప్ప లాభం ఏమైంది అని అంటే, భక్తుడైన దావీదంటాడు, నీ వాక్యము నన్ను బ్రతికించింది, అదే నాకు బాధలలో నెమ్మదిని కలిగించింది అని అంటాడు. అంటే దేవుని యొక్క వాక్యానికి ఉన్న గొప్పతనం ఏంటనంటే, నశించిపోయి కృషించిపోయి కృంగిపోయి వేదనలతో దుఃఖములతో బాధలతో నలిగిపోతున్నటువంటి మనకు బ్రతుకునిస్తుంది, బ్రతకనిస్తుంది, బ్రతికిస్తుంది. అట్ the same time మరలా తిరిగి మనకి నెమ్మదిని కూడా కలిగిస్తుంది. మనుషుల వలన కానీ ఘనమైన కార్యాలు మనకి వాక్యం ద్వారా జరిగిస్తుంది. దేవుని యొక్క వాక్యము మనం దినదినము చదవటం వలన గొప్ప ఆదరణ, మనుషులెవ్వరూ ఆదరించలేనంత గొప్ప ఆదరణ దేవుని యొక్క వాక్యం మనల్ని ఆదరిస్తుంది. అంత గొప్ప ఆదరణతో మనల్ని ముందుకు నడిపిస్తుంది, ధైర్యాన్ని కూడా కలిగిస్తుంది. అందుకనే దివారాత్రులు దేవుని యొక్క వాక్యాన్ని చదివేవాడు ధన్యుడిగా ఉంటాడు తప్ప అన్యుడిగాను, భయపడేవాడిగాను, పిరికివాడిగాను, ఓడిపోయేవాడుగాను ఉండడు అని దేవుని యొక్క వాక్య లేఖనాల్లో ప్రభువు సెలవిస్తూ ఉన్నారు. గనుక మనము దేవుని యొక్క వాక్యాన్ని దివారాత్రులు చదివేవారమై దేవుని యొక్క గొప్ప విజయాన్ని పొంది అనేకులకు మాదిరికరంగా ఫలించే చెట్టు వలె ఉండాలని ప్రభునామాను ప్రేమతో కోరుతూ ఉన్నాను. అట్టి గొప్ప కృప ప్రభు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.